నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బుద్వేల్ బస్టాండ్ సమీపంలో గత వారం రోజుల క్రితం మహిళా మెడ నుంచి పుస్తల తాడు ఎత్తుకెళ్లిన నిందితులను రాజేంద్ర నగర్ సిసిఎస్ పోలీసులతో సంయుక్తంగా కలిసి ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు ఈ సందర్భంగా రాజేంద్ర నగర్ డివిజన్ డిసిపి చింతమనేని శ్రీనివాస్ వీడియో సమావేశంగా ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట గ్రామానికి చెందిన మూడావత్ పాండని ముప్పై ఏళ్ళ వ్యక్తి మూడావత్ సేవ్య ఇరవై మూడేళ్ల వ్యక్తి ఇద్దరు నిందితులను ఈ నెల పదహారవ తేదీన కిస్ముత్పూర్ గ్రామానికి చెందిన మహిళ ఉద్యోగం ముగించుకొని ఇంటికి వెళ్తున్న సమయంలో మెడ నుంచి మూడున్నర తులాల పుస్తకలు తాడు ఎత్తుకెళ్లారని తెలిపారు అలాగే సంవత్సర కాలంలో ఇద్దరిపై ఆరు కేసులు నమోదయ్యాయని వీరి నుంచి ఆరు గోల్డ్ చైన్లు పదిహేను తులాల బంగారం స్వాధీనం చేసుకున్నామని వాటి విలువ పదకొండు లక్షల ఉంటుందని డీసీపీ తెలిపారు ఈ నిందితులపై గతంలో శంషాబాద్ షాద్ నగర్ రాజేంద్ర పోలీస్ స్టేషన్ పరిధిలో ఇరవై ఒకటి పైగా కేసులు నమోదయ్యాయని గతంలో పీడీ యాక్ట్ పై జైలుకు వెళ్లి వచ్చినా కూడా వీరి ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదని మళ్ళీ వీరిపై పిడి యాక్ట్ ప్రయోగించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు అంటే పదహారో తారీఖు రోజు బుద్వేల్ ఎక్స్టెన్షన్ దగ్గర ఒక లేడీ సెవెన్స్ ఎయిట్ మధ్యలో బస్ దిగి ఇంకో బస్ కోసం వెయిట్ చేస్తుంటే ఆ ఓల్డ్ ఏజ్ లేడీని ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక ఒక అతనేమో కిందకు తోసేస్తాడు ఇంకొక అతను ఆ మీద కాల్ పెట్టి ఆ చైన్ లాక్కొని పారిపోయినారు ది పోలీస్ స్టేషన్ కి దగ్గరలోనే ఉంది ఇంత దగ్గర ఎట్లా అవుతుంది అని చెప్పి ఆ రోజు అందరం టీమ్స్ అన్ని అక్కడికి వెళ్ళటం జరిగింది అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ట్వంటీ టూ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఈ మూడు సంవత్సరాల్లో అక్కడ అది నాలుగో అఫెన్స్ అని అందరూ బుద్వేలు కిస్మత్పూర్ సంబంధించిన మనకి లోకల్స్ అని చెప్పి ఆ రోజు అర్థమైంది అప్పుడు గారు డిఐ గంగాధర్ గారు తర్వాత క్రైమ్స్ ఇన్స్పెక్టర్ సంజయ్ వాళ్ళ టీమ్స్ అన్ని అక్కడికి వచ్చి ఇది నాలుగు సార్లు అదే టైంలో అదే ప్లేస్లో ఈ ఓల్డ్ ఏజ్డ్ లేడీని టార్గెట్ చేస్తున్నారు కాబట్టి ఇది ఛాలెంజ్కి తీసుకొని అందరూ చాలా మెటికులస్గా పనిచేయడం జరిగింది దీంట్లో వారం రోజుల్లోనే ఈ గే వాళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది వీళ్ళు తిమాజీపేట మండలం సంబంధించిన ముడావత్ పాండు ముడావత్ సేవియా అని చెప్పి వీళ్ళని పట్టుకున్నాక అర్థమైంది మనకి వాడు పాండు ఇరవై ఒక్క కేసుల్లో ఇప్పటి వరకు జైలుకు పోయి వచ్చినాడు సేవియా అనేవాడు పద్దెనిమిది కేసుల్లో జైలుకు పోయి వచ్చినాడు సేవియా రెండు సంవత్సరాల కారాగార శిక్ష విధించిన తర్వాత జైలుకి వెళ్ళినా కూడా అతనిలో మార్పు రాలే తర్వాత వీళ్ళిద్దరిని కూడా ఇంతకు ముందే పీడి యాక్ట్ లో పంపడం జరిగింది వాళ్ళిద్దరు పీడి యాక్ట్ కూడా జైల్లో ఉండొచ్చినారు అయినా కూడా వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఈ ట్వంటీ టూ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఈ మూడు సంవత్సరాల్లో మన దగ్గర ప్లస్ శంషాబాద్ తర్వాత షాద్ నగర్ వీటిలో ఆరు కేసులలో స్నాచింగ్స్లో ఉండటం జరిగింది వీళ్ళు ఆ ఓల్డ్ ఏజ్ లేడీ తర్వాత ఎక్కడైతే చీకటి ఉంటుందో తర్వాత ఎక్కడ కూడా నిఘా ఉండదు లైటింగ్ తక్కువ ఉంటుందో కొన్ని ప్లేసులు సెలెక్ట్ చేసుకొని అక్కడే చేస్తున్నారనేది వాళ్ళ కన్ఫ్యూషన్లో వచ్చింది తర్వాత వాళ్ళని పట్టుకొని ఈ ఆరు కేసుల్లో గోల్డ్ వాళ్ళు కూడా అక్కడే లోకల్లో వేరే ఆర్గనైజ్డ్ కాకుండా లోకల్ వాళ్ళకి అమ్మటంతో ఆ గోల్డ్స్లన్నీ రికవరీ చేయటం కూడా ఈజీ అయింది ఇప్పుడు ఆరు ప్రాపర్టీస్లో మొత్తం ఫిఫ్టీన్త్ లాస్ వన్ ల్యాక్ లెవెన్ ల్యాక్స్ వర్తున్న గోల్డ్ని కూడా ఈరోజు రికవరీ చేయటం జరిగింది దీంట్లో ఈ ఇరవై రెండువి రెండు కేసులు వెళ్ళాయి ఇరవై మూడువి మూడు కేసులు ఇరవై నాలుగుది లాస్ట్ మొన్న అయింది ఈ కేసుల్లో చేయటం జరిగింది దీంట్లో రికవరీలో చాలా అద్భుతమైన పాత్ర మా అబ్దుల్లా అని చెప్పి ఏఎస్ఏ మైలాడి దేవపల్లి పోషించినాడు అతను ఇంతకు ముందు కూడా వీళ్ళని గతంలో అరెస్ట్ చేసిన అనుభవంతో ఇది ఇది చేస్తే వీళ్ళే చేస్తుంటారు అనేది క్లూ తీసుకురావటము ప్లస్ అక్కడికి వెళ్ళటము ఇవన్నీ ప్రాపర్టీస్ రికవరీ చేయటం జరిగింది దాంతోపాటు సిసిఎస్ టీంలో కూడా పనిచేశారు చాలా బాగా వసంత్ అని చెప్పి లఖన్ చంద్రయ్య వీళ్ళందరినీ మేము సపరేట్గా అభినందించి గారి ద్వారా స్పెషల్ రివార్డు ఇప్పించడం జరుగుతుంది ఈ రోజు ఈ ప్రాపర్టీ దగ్గరికి వచ్చిన ఆ విక్టిమ్స్ ఊరోళ్లే కాబట్టి ఆ ప్రాపర్టీ ఐడెంటిఫికేషన్ కోసం ఇప్పుడు ఇక్కడ రావటం జరిగింది వాళ్ళు ఈ పంచనామా రాయటానికి వచ్చి ఎంత చాలా హ్యాపీ ఎక్స్ప్రెస్ చేసినారు ఎందుకంటే విలేజ్ లో ఇక్కడే మన పక్క ఊర్లో ఉండి వాళ్ళకి మూడేళ్ల నుంచి పోయి దొరకమనుకున్న ఈ దొరకటము ప్లస్ ఈ రోజే వాటిని కోర్టులో డిపాజిట్ చేయడం జరుగుతుంది టైం ఉంటే ఈ రోజే వాళ్ళకి విక్టిమ్స్ కి గోల్డ్ కూడా డెలివరీ అయ్యేటట్టు చూస్తాం ఒకవేళ టైం అయిపోయినా రేపటి లోపల ఎట్టి పరిస్థితుల్లో ఆ గోల్డ్ వాళ్ళకి విక్టిమ్స్ కూడా అందుబా అందించే ఏర్పాటు చేస్తాం థ్యాంక్ యూ